బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని చెప్పెను. దేవుడు కలుగజేసినటువంటి సముద్రంలో ఉన్నటువంటి చేపలకు, ఆకాశ పక్షులకు, తర్వాత భూమి మీద ప్రాకే పురుగులకు, మృగములకు అన్నిటికీ కూడా దేవుడు పేర్లు పెట్టి మీరు వాటిని ఏలమని ఆదాముకు అప్పగించాంట. మీరు ఏలమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు అని అంటే దేవుడు మనకు ఒక అధికారం ఇచ్చినట్ట కాదా చెప్పండి? జంతువుల మీద కూడా దేవుడు అధికారం ఇస్తూ ఉన్నాడంట. అలాగే ఇలాగూ మీరు ఏలండి, మీరేం చెప్తే అవి వింటాయని దేవుడు సెలవిస్తూ ఉంటే ఆదాము దేవుడిచ్చినటువంటి అధికారాన్ని అంతా పక్కన పెట్టి ఈయన ఏం చేస్తున్నా అంట, ఆదామా ఎక్కడున్నావయ్యా నువ్వు, నా కుమారుడైన ఆదామా ఎక్కడున్నావని దేవుడు పిలుస్తూ ఉంటే ఆదాము ఏం చేశా అంట, అయ్యో నేను నీ స్వరం విన్న వెంటనే నేను పరిగెత్తుకుని వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కున్నానయ్యా, నీ స్వరం వినగానే నాకు చాలా చాలా భయం అనిపించింది అని అంటూ ఉన్నాంట. మరి నన్ను చూసి, నా స్వరాన్ని చూసి మీరు ఎందుకు భయపడాలనుకున్నారు? ఏమొచ్చింది మీకు, ఎందుకు భయపడుతున్నారని దేవుడు మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఒకరి మీద ఒకరు సాకులు చెప్పుకుంటూ ఉన్నారు. ఆదామేమో, ఇదిగో నువ్వు ఇచ్చినటువంటి హవ్వని, నువ్వు చెప్పినటువంటి తినొద్దని చెప్పినటువంటి పండు తెచ్చి నాకు ఇచ్చింది, ఇచ్చిన తర్వాత నేను తినేశాను అని ఆదాము అంటున్నాడు. హవ్వ ఏమంటా ఉన్నది, ఎందుకు ఆ పని చేశావు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దన్నాను, ఆ పండు తినొద్దన్నాను అని దేవుడు అంటా ఉంటే ఈమె ఏమంటా ఉన్నది, నేను కాదయ్యా, ఈ సర్పమే నన్ను మోసం చేసింది, ఈ సర్పము మీకేం కాదో తినండి అని చెప్పింది, అందుకనే నేను తిన్నానయ్యా అని ఈమె సర్పం మీద మోపుతా ఉన్నది. దేవుడేమో జంతువులన్నీ మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాయి, వాటిని ఏలమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే ఏమన్నాడు, ఆకాశ పక్షులు, అడవి మృగులు, భూమి మీద ప్రాకు పురుగులు సమస్తము కూడా మీ మాట వింటాయి, వాటిని మీరు ఏలండి అని దేవుడు ఆజ్ఞాపిస్తే సర్పం ఏలినట్టే కదా. దేవుడు అన్ని బుద్ధి మాటలు చెప్పినా కూడా దేవుని మాట పక్కన పెట్టేసి సర్పం మాటకు లోబడి సర్పం చెప్పినట్టుగా దేవుడు తినొద్దన్నటువంటి పండు తిన్నారు. అనగా దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని కోల్పోయి సాతాను చేత ఏలబడుతూ ఉంటే అవమానాలే మన మీదకి వస్తూ ఉంటాయి. అలాగూ దరిద్రతే మన మీదకి వస్తూ ఉంటుంది. ఇలాంటి వారు లోకాశలతో నిండి ఉంటారు, లొంగిపోతూ ఉంటారు. ఇహలోక సంబంధమైనటువంటి సమస్త విధములైన ఆలోచనల చేత వారు నిండి ఉండుట చేత త్వరగా అపవాది మాట వినడానికి అవకాశం దొరికింది. అయితే దేవుడు చెప్పిన మాట నెరవేర్చినటువంటి భక్తులు ఉన్నారు. ఎవరు వారు అని అంటే భక్తులైనటువంటి దానియేలును అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిందమోపి రాజు దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ ఇచ్చి ఆయన్ని నిశ్చయముగా సింహాల బోన్లు వేయాలి, ఫలానా తప్పు ఆయన చేశాడని చెప్తా ఉంటే రాజు కూడా సమ్మతించి నేను చేయొద్దన్న పని చేశాడని చెప్పి దానియేలును సింహ బోన్లో వేసేశారు. దేవుడు ఆదాము హవ్వలకు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం మీరు ఏలండి వాటిని, మీరేం చెప్తే అవి అలా చేస్తాయన్న మాట భక్తుడైనటువంటి దానియేలు జీవితంలో జరుగుతూ ఉన్నది. దానియేలు లోపల పోయి కూర్చున్నాడు, అవి మౌనంగా ఉన్నాయి సింహాలు, ఆయన జోలికి రావట్లేదు ప్రియులారు. దానియేలు సింహాలను ఏలుతూ ఉన్నాడు. అనగా దేవుని యొక్క మాట వినేవారందరికీ కూడా దేవుడు మృగాలను కూడా లోపరుస్తున్నాడు. అలాగే భక్తుడైనటువంటి దావీదు కూడా మృగములను ఏలినట్లు వ్రాయబడి ఉన్నది. ఆయన తన తండ్రి యొక్క గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు గొర్రెల మీదకి సింహము ఎలుగుబంటి రాగా ఒక మేకపిల్ల స్వరాన్ని పట్టుకున్నట్టుగా నేను సింహం యొక్క నోటిని చీల్చి దాని నోటిలో నుండి గొర్రె పిల్లని నేను విడిపించాను అంటాడు. ఈలాగ ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని మాట వింటే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఏలేవారినిగా ఉంచుతాడు. భక్తుడైనటువంటి దానియేలు కూడా సింహం నోట్లో నుండి బయటకు వచ్చాడు. భక్తుడైన దావీదు కూడా సింహాన్ని, ఎలుగుబంటిని చీల్చివేసి, ఒక మేక పిల్లను చీల్చినట్టుగా చీల్చివేసి తన గొర్రెను కాపాడుకున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు ఎలాగ వీరు అభివృద్ధి పొందుతారు, ఫలిస్తారు అని అంటే, ఎప్పుడు దేవుని మాట వారు వింటూ ఉన్నారో వారు అప్పుడు ఫలిస్తారు, అప్పుడు అభివృద్ధి పొందుతారని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉంది. అందుకే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను దేవుడు ఆశీర్వదించిన తర్వాత వారు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లు వ్రాయబడి ఉన్నది. దేవుని మాట వినకుండా ఇంకా సాతాను సంబంధులై జీవించేటువంటి వారికి దేవుని యొక్క ఆశీర్వాదాలు అర్థం కావు. పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా సరే, ఎవరు పరిపూర్ణ విశ్వాసముతో దేవుని మాటకు తల వంచుతారో వారిని దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా ఆశీర్వదిస్తాడు. చాలా కుటుంబాల్లో ఆశీర్వాదాలు ఎందుకు అందడం లేదు అని అంటే దేవుని మాట ప్రకారం జీవించట్లేదు. అందుకు కాబట్టి మీరు ఆశీర్వాదాలన్నీ కోల్పోతూ ఉన్నారు. భక్తులు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు, నీవు నా ఆజ్ఞానుసారంగా నడుచుకుంటున్న దానిని బట్టి నిన్ను నేను ఆశీర్వదిస్తాను, అలాగే నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ సంతాన మూలముగా అనేకులు దీవించబడతారు అని అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో దేవుడు సెలవు. అబ్రహామును మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడా, మనల్ని ఆశీర్వదించడా అని అంటే మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు మనము దేవుని మాట ప్రకారం జీవించినప్పుడు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని సెలవిచ్చావు తండ్రి, నా విశ్వాసాన్ని బలపరచు అని ప్రార్థన చేయాలి. అప్పుడు నీ విశ్వాసంలో, ప్రార్థనలో నీ విశ్వాసం బలపడుతుంది, వాక్యములో నీ విశ్వాసం బలపడుతుంది, దేవునికి అర్పణిచ్చే విషయంలో విశ్వాసం బలపడుతుంది. రోగము, కరువు, కష్టము, నిందలు, అవమానాలు వచ్చినా కూడా విశ్వాసంలో నువ్వు బలపడుతూ ముందుకు పోతూ ఉంటావు. దేవుడు నాకు సహాయం చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో కార్యాలు చేశాడు. సంతోషంగా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలుకున్నట్లుగా దేవుడు గొప్ప కృపను చూపించాడు. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తాడు. ఈలాగున మన విశ్వాసాన్ని అభివృద్ధి పరచుకోవాలి. అప్పుడు ఉన్న దేవుడు, అప్పుడు చేసిన దేవుడు, అప్పుడు నా అక్కర తీర్చిన దేవుడు, అప్పుడు నా రోగం కుదుటపరిచిన దేవుడు, అప్పుడు అద్భుతం చేసిన దేవుడు ఇప్పుడు కూడా ఈ ప్రాబ్లంకు, ఈ కష్టానికి, ఈ దుఃఖానికి, ఈ రోగానికి కూడా నా దేవుడు నాకు తప్పకుండా విడుదల ఇస్తాడన్న విశ్వాసముతో మీరు అభివృద్ధి పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే శ్రేష్టమైనటువంటి కార్యాలు చేయటానికి మనం అభివృద్ధి పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే విశ్వాసములో కూడా మనం అభివృద్ధి పొందటం వలన విశ్వాసములో ఏమున్నదనంటే ప్రేమ ఉన్నది, ప్రేమలో దేవుడు ఉన్నాడు. ఆత్మీయంగా, శారీరకంగా, ప్రార్థనలో, విశ్వాసములో, దాతృత్వములో, అన్ని విషయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం అభివృద్ధి పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.